ఏ ఆడ
కింద సుట్టేసిన కింద సుట్టే
ఇరుక్కునేనంటే ఆడ అవతల మాతున్నాడు.
అయ్యి తప్ప
ఇరుక్కునే నాన్న పాపం.
ఇరవై ఎన్ని ఇరవై ఎంతలా ఉన్నాను అది
ఆ కడ్డి పట్టుకున్నా
అంత సొట్ట చేసుకున్న దానికి అక్కడ అంత సొట్ట చేసుకుంటుంది.
స్టిక్ దగ్గరికి మా.
ఇదాన లూజ్ సార్ మీ గారు ఇటు టైట్ పడుతున్నాయి కదా.
ఆ మనిషికి దాంతో ఇద్దరు చేతున్నా
మనం కూడా తేడా సార్ అంత చేసినది.
ఎన్నాళ్ళు చుట్టుకొని
అంటే ఈ అప్పుడు ఈ రోజేనా చూసింది మీరు?
మామ ఈరోజు ఇప్పుడు చూసామే.
రోజు మేతకు రాములో నిన్న మొన్న వచ్చినాం, కొన్నాళ్ళు వచ్చినాను.
ఏ ఉండదు ఉండదు.
ఎక్కడ రాండి మీరు, దూరం ఉండండి. ఈడుంది అన్నగా, ఈడుంది నాకు కాలు కింద ఉంది తలకాయగా ఈడగా గా ఈడుందిగా.
ఆడ ఆడ పైన
ఓ ఏమో అంత ఏమో అది.
ఆ మంచిది ఏముందా
అబ్బా అన్న అదే ఈ మూడు రోజులు నాలుగు రోజులు అయింది అన్న ఇరుక్కొని బాగా దెబ్బ తగిలేదా బాగా బలంగా
పాత ఏమో మామ ఇవాళ చూసా
మడత పడేది మరి అవతల. లేరంజన గడాడు తీసుకొని కొద్దిగా లూజ్ చేస్తే ఉన్నా
చేస్తాం.
తలకాయ లేదు, తలకాయ మేత పంపించుకున్నది. ఆ మంచి కాళ్ళ కాడ ఉండదు అది.
అదే ఇటు మా ఇటు పడేది మా ఊరు పడి.
అది
చీమలు పట్టేవే అట్లా.
రాలేరంజి ఇక్కడి నీటి పోయేదే పోయి సగానికి పోయి మరి ఎన్ని తిరిగే తలకాయ ఇప్పుడు అది ఆడ మరి తాకి లేదా
ఇది ఇంత ఇప్పుడు మనకు గెనుము ఉంటుంది కదా, ఈ గెనుం అనేది బాగా బలంగా ఇరుక్కొని పోయేది అనమాట. ఇప్పుడు మరి మామూలుగా అంటే మామూలు చక్కగా అయిపోతుంది కదా ఇది.
అవునా?
ఇది ఇట్లా ఉన్నప్పుడు గెనుం పడుతుంది కదా, మడత పడుతుంది అనమాట ఎముక.
ఆడికి నిలబడుతుంది.
అట్లా అట్లా పడేది ఇప్పుడు దానికి.
అది రెండు కాళ్ళ కింద ఉన్నది.
పట్టుకుంటాడు పట్టుకుంటాడు తలకాయ. పామే ముట్టుకుంటుంటే ఆ మంచి కాళ్ళ కాడది ఇప్పుడు తలకాయ అది. ఇట్లే
ఏదో టయానికి బాగా చూసినారు లేనన్నా, బాగా బాగా బలంగా తెగేదా,
ఆ,
బాగానే వినిపిస్తున్నాయి రొప్పలు పెట్టినట్లేదే లేదని.
బాగా తనలాడేదన్న శాతనంత వరకు తనలాడేదా. ఈ గడ్డికి చుట్టుకోనన్నా బయటికి పెరుక్కుందాము అనే ఆలోచనతో వచ్చే బయటికి గడ్డికి ఇంకా బాగా బలం కొద్ది వేసుకునేదే బయటకు వస్తానని ధైర్యము.
ఇక్కడ గడ్డి కూడా చుట్టుకునేది దానికి.
అవునా
అది ఇంకా బాగా పెనుబడిపోయేది అనమాట. ఒగ్గడారైతే చాలన్నా.
పోతే ఆ మంచి లేదు ఆడ
గౌనంలే కట్టుకుంటా ఆడారు.
మనం పిలిచేవాను
హలో, వస్తున్నా
మనకేం తెలుసు, ఆయన తెలుసు, భగవంతుడికి తెలుసు.
వస్తున్నా వస్తున్నా.
కరెక్టే కదా? అతనికి ఏం వరం ఇచ్చాను భగవంతుడు?
ఏ వాడే మేము అక్కడ దూరం లేదలే.
మస్తు జగన్ పడిచిపోపో అక్కడనే
పోయి నేలకు చూడ పోయి ఎట్లా అంటాడు భగవంతుడు.
బిన్నాడు నారాయణ కోస
చేతులు చుట్టుకున్నాడు పిల్లవాడు.
అనేది అరసం చూడు.
దూరం రా.
ఓ మా చూస్తున్నా బావా చాలా ఇటు పోయి మాకు కొన్ని గంటలు పోయి
బాబా కనబడి
అయిపోయినా
మా అమ్మమ్మ అంటే పని చెప్తుంది.
జరపదా జరప అప్పుడు జరపదా పిల్లలు చెప్పడానికి
ఆ మనిషి దేవుడిచ్చిన వరము సమాచారం అందరూ పట్టుకోలేము.
పట్టుకోలేం తండ్రి, సంపలేం తిండి.
బిరు మన తేలినప్పుడేం నీకు.
ఆ మనిషి ఎంత తోడు పరమాత్మ ఆయనకి ఇచ్చాడా బట్టి ముట్టుకుంటాడు, పట్టుకుంటున్నాడు.
ఆడ పాలేదని దాన్ని సగం అదే మామ అంటే ఆగపోతికి వస్తున్నాడు అప్పో.
రాడ్ స్నేక్ ఫ్రెండ్స్ తెలుగులో జరిపోతుంటారు. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే మాలాగా ఎవరైనా పట్టుకునే కూడా ట్రై చేయొద్దండి. ఎందుకంటే ఇలాంటి పాములు కొరికితే కూడా చనిపోతారు. హార్ట్ పేషెంట్లు ఉంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ కళ్ళకి షెట్ వేయించుకునేది అట్లాంటివన్నీ చేయొద్దండి. మాకు ఫలానా పాము కొరికిందంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే వాళ్ళు మాకు ఫలానా పాము కొరికిందని చెప్తే వాళ్ళు తగిన ట్రీట్మెంట్ చేస్తారు. దయచేసి కళ్ళలో షెట్టు గిట్టు ఇట్లాంటివన్నీ వేయించుకోవద్దండి. ఉసుక మంత్రి ఇచ్చేది అట్లాంటివన్నీ చేయొద్దండి. అన్ని ఫేకే అవి. ఎందుకంటే తెలియని వాళ్ళు పెద్దలు అంతా ఉసుక మంత్రించుకొని రాపా అవి మంత్రించుకొని రాపా అంటారు. అన్ని ఫేకే, డబ్బులు లాగడానికే ఇవి. ఎందుకంటే ఏమి అడవిలో దొరకక ఇండ్ల మధ్యలోకి వస్తాయి. ఇవి కూడా కప్పల్ని అట్లాంటివి పట్టుకోవడానికి వస్తాయి. మన ఇండ్ల మధ్యలోన ఇప్పుడు కప్పలు అట్లాంటివన్నీ చేరుకుంటాయి కాబట్టి అందువల్ల వస్తాయి. ఏం లేకుండా సామాన్యంగా సాధారణంగా అయితే రావు. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్న ఎట్లెట్లో బాగా చూసుకున్నారు. పాపం బండల్లో ఇరుక్కోయింది. ఎట్లెట్లో పాపం టక్కనే మేతవాంకి వచ్చినారు. రెండు రోజుల నుంచి వచ్చలేడు అంట అన్న. ఎమ్మన్నే చూసుకొని ఆడే ఉందనుకున్నాడు, కానీ పాపం సగము బండల్లోకి ఇరుక్కోయింది. అంటే బయటికి రాలేక చిన్నగా ఉన్నాయి బండల బొక్కలు, ఆ బొక్కల్లో అట్లే ఇరుక్కొని పాపం అట్లే ఉన్నది. లేకుంటే ఎప్పుడో పోయేదే, కానీ రెండు రోజులు మూడు రోజులు అయింది అట్లే ఇరుక్కొని ఉంది. సంచిదాన ఒకటి
సంచిలే
డబ్బాలోనే వేస్తుంటే, ఎందుకంటే
మళ్ళీ.
నడుములు ఇబ్బంది అనమాట.
సంచేనా?
అతుకులు.
ఇంతలో నాగం బొమ్మ.
అది
వేసుకుంటే ఏం కాదు, ఇదేమి ఏమంది అది ఏమో ఏమందు వేసుకునే ధైర్యంతో వేసుకోవాలి అంతే.
అదే అదే. భయపడదాం.
దీనికి వనకకూడదు. వణికితే కొంచెము షవరింగ్ అయినా అని తెలిస్తే ఇంకా ఆటోమేటిక్ కొరుకుతుంది.
అది
కొంచెం షవరింగ్ కాకూడదు. దీని ధైర్యం ఎంతో అంతే ధైర్యంతో ఇచ్చింటాను నేను.
వదిలన్నాడు పెద్ద వాడు.
నేను ఎంత ధైర్యంగా పట్టుకుంటానో దానికి కూడా అంతే ధైర్యమే ఉండాల. నేను గిన కొంచెం ఇట్లా వణికిస్తున్నాను అనుకో చెయ్యి, ఇంకా అయిపోయి ఆటోమేటిక్ కరుచుకుంటాను నన్ను కూడా. అది నేనేం దేవుణ్ణి ఏం కాదు.
ఈ మనిషికి నేర్పి అప్ప, ఈ మనిషి చాలా.